అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో సూపర్ Good News అయితే వచ్చేసింది. మరో కీలక నిర్ణయం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క ఇష్యూని పరిష్కారం చేసుకుంటా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. తాజాగా ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఒక కీలకమైన శుభవార్తతో ప్రభుత్వం మరొక ఉత్తర్వు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మనం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిటైర్ అయిన ఉద్యోగులకు సూపర్ Good News. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో Good News తెలిపింది. పదవీ విరమణ చేయబోయే ఉద్యోగుల సమస్యలను చెక్ పెట్టేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. సో ఎవరైతే రిటైర్మెంట్ చేస్తున్నారో రిటైర్మెంట్ చేయబోయే ప్రభుత్వ ఉద్యోగులు పేపర్ వర్క్ విషయంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. వారి సమస్యలకు చెక్ పెట్టేందుకు ఇకపై ఆ పనులన్నీ కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నట్లు తెలిపింది. అందుకోసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రాసెసింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. దీనివల్ల పదవీ విరమణ చేయబోయే ఉద్యోగులు ఎదుర్కొనే ప్రక్రియలన్నీ తొలగిపోనున్నాయి. IT systems ద్వారా సిఎఫ్ఎంఎస్ పేరోల్ వ్యవస్థలో ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్కి నేరుగా అనుసంధానమై ఉంటాయి. దీంతో ఉద్యోగులు వివిధ ఆఫీసుల చుట్టూ తిరిగే అవ అవసరం అయితే ఉండదు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.